నరసాపురంలో ఈ నెల ఇరవై ఆరు నుంచి ప్రారంభమయ్యే ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుతూ పురపాలక సంఘం ఆధ్వర్యంలో పట్టణంలో టూకే రన్ నిర్వహించారు.
మున్సిపల్ కార్యాలయం నుంచి ప్రారంభమైన ఈ రన్లో పట్టణంలోని పలు కళాశాలల విద్యార్థులు, వాలంటీర్లు, మున్సిపల్ సిబ్బందితో పాటు కౌన్సిలర్లు పాల్గొన్నారు. కమిషనర్ వెంకటేశ్వర్లు మాట్లాడుతూ క్రీడల్లో రాణించే యువతకు ఉజ్వల భవిష్యత్తు ఉంటుందన్నారు. చైర్పర్సన్ వెంకటరమణ జెండా ఊపి రన్ ప్రారంభించి మాట్లాడుతూ చదువులతో పాటు క్రీడల్లో కూడా యువత రాణించాలన్న మంచి లక్ష్యంతో ప్రభుత్వం ఆడుదాం ఆంధ్ర కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం అభినందనీయమన్నారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఆడుదాం ఆంధ్ర అనేటువంటి ఒక క్రీడా కార్యక్రమాన్ని ఇరవై ఆరవ తారీఖున డిసెంబర్ ఇరవై ఆరవ తారీఖున మనం రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభించుకుంటున్నాం. ఈ నేపథ్యంలో మన నర్సాపురం మండలం మరియు నర్సాపురం మున్సిపాలిటీలోని ముప్పై తొమ్మిది సచివాలయాల్లో ఏడు వందల ఎనభై టీములు, దాదాపు ఎనిమిది వేలకు పైగా క్రీడాకారులు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ఈ క్రీడా అంశాలు ఐదు క్రీడా అంశాలు ఉన్నాయి. ఆ ఐదు క్రీడా అంశాలను మనకు రెండు గ్రౌండ్లలో, ఒకటి వైఎం కళాశాల మైదానంలో, రెండవది టైలర్ హై స్కూల్ మైదానంలో ఈ క్రీడా అంశాలు జరగబోతున్నాయి. కాబట్టి పట్టణంలో ఉన్న ప్రజలందరూ కూడా ఈ క్రీడా అంశాల్లో పాల్గొని మరి ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఆరోగ్యమే మహాభాగ్యం, క్రీడల వల్ల మానసిక ఉల్లాసము, శారీరక ఆరోగ్యం రెండు వస్తాయనే ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన నేపథ్యంలో పట్టణ ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమాన్ని వినియోగించుకొని మరి ఈ కార్యక్రమంలో క్రీడాకారులుగా పాల్గొనండి. క్రీడల్లో పాల్గొనలేని వాళ్ళు మరి ఈ క్రీడలు జరుగుతున్న ప్రదేశాలకు వెళ్ళి వీక్షించాల్సిందిగా అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను.
ఆడుదామా ఆంధ్ర అనే కార్యక్రమానికి విచ్చేసిన మన మున్సిపల్ కమిషనర్ గారికి, మున్సిపల్ సిబ్బంది వారికి, అలాగే సచివాలయ సిబ్బంది వారికి, ఈ ఆయా స్కూల్ కాలేజీల నుంచి వచ్చిన స్టూడెంట్స్ కి, సచివాలయ సిబ్బంది అందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ రోజు ఎందుకంటే మన మొట్టమొదటిసారిగా రాష్ట్ర స్థాయిలో ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దానికి కారణం మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారే. ఎప్పుడు లేని విధంగా మన జగనన్న గారు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఎందుకంటే పిల్లలు చదువుతో పాటు ఆటల్లో కూడా ప్రావీణ్యత పొందాలని ఆయన ఆశించారు కాబట్టి ఈ కార్యక్రమం ఆడుదామా ఆంధ్ర అనే కార్యక్రమం చేపట్టడం జరిగింది. అందరూ స్టూడెంట్స్ అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని మీరు అందరూ సద్వినియోగం చేసుకోవాలి. ఎందుకంటే మన ముఖ్య ఉద్దేశం ఒకటే, మీరు ఆరోగ్యంగా ఉల్లాసంగా గడపాలి, మానసికంగా ఒత్తిళ్ళు ఏమైనా ఉన్నా అటు నుంచి బయటపడే విధంగా, ఏదైనా చెడు అలవాట్ల నుంచి కూడా దూరం ఉండే విధంగా ఈ కార్యక్రమం మీకు ఉపయోగపడుతుంది. ఎందుకంటే చాలా మంది ఇప్పుడు ఫోన్లకే అడాప్ట్ అయిపోయి ప్రతినిత్యం ఫోన్ తోటే ఉంటున్నారు. ఎవరు ఆటలాడడం, గ్రౌండ్ లోకి వెళ్ళి ఆటలాడడం అనేది తగ్గిపోయింది. అలాంటి దాన్ని మళ్ళీ మనం గుర్తు తెచ్చుకునే విధంగా మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. కాబట్టి అందరూ కూడా మీరు ఈ కార్యక్రమంలో ఆటల పోటీల్లో పాల్గొని మీరు సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఆడలేని వాళ్ళు అందరూ వచ్చి గ్రౌండ్ లో వచ్చి చూసి వాళ్ళకి అంటే వాళ్ళని ఇంకా ఎంకరేజ్ చేసే విధంగా మీరు ఎంకరేజ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇంకా చాలా చాలా కార్యక్రమాలు మీ- మనందరూ మన స్టూడెంట్స్ గురించి చేస్తున్నారు కాబట్టి మీరు అందరూ కూడా వాటిని సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.